తులారాశి వారికి 17, 18, 19 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. 2 పెద్ద శుభవార్తలైతే వినబోతున్నారన్నమాట. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఎన్నో విషయాలు మీకు ఈ వీడియోలో తెలియబోతున్నాయి. మీకు ఎటువంటి నష్టాలు రాబోతున్నాయో కూడా తెలియబోతున్నాయి. ఆ నష్టాల నుంచి తప్పించుకోవాలి అంటే ఏం చేయాలో కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకుని తీరాలి. ఎంతో అదృష్టం అనేది మీకు ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంటపడింది. కాబట్టి తులారాశి వారందరూ కూడా వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకి గురువుగారు చేసిన పూజల వల్ల వాటి నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం తులారాశి వారి గురించి చెప్పుకుందాం. తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైన వారు, చాలా అందమైన వారు. మంచి రంగు, మంచి రూపు, మంచి కేశాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. వీరి యొక్క మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. అలా అని చెప్పి వీరికి కోపం లేదా అంటే నిజంగా పప్పులో కాలేసినట్లే. వీరికి కోపం వస్తే తట్టుకోవడం అనేది ఎవ్వరి తరం కూడా కాదనమాట. అంత కోపాన్ని అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కష్టం, సుఖం రెండూ కూడా సమపాలల్లో ఉంటాయన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి పెరిగిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది గారాబంగా అల్లారు ముద్దుగా పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత గారాబంగా పెరిగిన వాళ్ళని చూసుకున్నా, ఎంత కష్టపడి పెరిగిన వాళ్ళని చూసుకున్నా, వీళ్ళ ఇద్దరి మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక తులారాశి వారిది ఏదైనా కానీ మాకంటూ జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి, ఆ లక్ష్యాన్ని మేము తప్పకుండా చేరుకోవాలి, దాన్ని సాధించాలి అని చెప్పి వీరి యొక్క ఆలోచన అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకోకూడదు, ఒక మాట మేము పడకూడదు, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును మేము ఏర్పరచుకోవాలి, నలుగురిలో సంఘంలో మాకంటూ ఒక గుర్తింపు రావాలి, ఒక పేరు ప్రతిష్టలు అనేవి తెచ్చుకోవాలి అని చెప్పి ముఖ్యంగా వారు ఏ గ్రామంలో నివసిస్తున్నా కానీ లేదా ఏ ఒక్క లైన్ అంటే ఇప్పుడు టౌన్స్లో సిటీస్లో అయితే ఏదన్నా లైన్ 5వ లైన్ అని చెప్పి 6వ లైన్ అని చెప్పి 7వ లైన్ అని చెప్పి ఇలా వేరే వేరే నగర్లు అని చెప్పి అట్లా పిలుచుకుంటూ ఉంటారు కదా. అలా వారికంటూ ఒక చిన్న గ్రామం మన ఉదాహరణగా తీసుకుంటే వారికంటూ ఆ గ్రామంలో ఒక పలుకుబడి, ఒక గుర్తింపు సాధించాలి. వీరి యొక్క ఆలోచన కూడా చాలా ధనవంతుల ఆలోచన ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా మాకంటూ ఒక గొప్ప గృహాన్ని ఏర్పరచుకోవాలి, ఆ గృహం ఈ గ్రామంలో ఎవ్వరికీ కూడా ఉండకూడదు, మేము ఒక పెద్ద కారు కొనుక్కోవాలి, మా యొక్క పిల్లల్ని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో జాయిన్ చేయాలి, మా యొక్క భార్యను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి బంగారం అంతా కూడా చేపించాలి, తనని కారుల్లో తిప్పాలి, నా బిడ్డని నా భార్యను నన్ను చూసి అందరూ కూడా విలువనివ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి. ఇలా వీరి యొక్క ఆలోచన అనేది చాలా రిచ్గా ఉంటుందన్నమాట. మరి అంత ధనవంతుల విధంగా ఆలోచించేటప్పుడు దానికి తగ్గ కష్టం కూడా చాలానే ఉంటుంది. అదేవిధంగా వీరు ఆ స్థాయిని ఖచ్చితంగా జీవితంలో అందుకుంటారు. ఆ ధనవంతుల పొజిషన్లోకైతే ఖచ్చితంగా వెళ్తారనమాట. దానికి తగ్గ శ్రమ, దానికి తగ్గ కృషి, దానికి తగ్గ సమయాన్నైతే ఎంతైనా కూడా వీరు దానికోసం కష్టపడే స్వభావం కలిగిన వారనమాట. వీరు చేస్తున్న పనిలో ఎంతో కష్టపడతారు. ఒక్కదాన్నే వాళ్ళు ఫాలో అవ్వరు. ఒకటికి 4 పడవల మీద కాళ్ళు వేసి 4 పడవల్ని కూడా బ్యాలెన్స్డ్గా నడిపించి ఆ 4 పడవల ద్వారా వచ్చే ఆదాయాన్ని స్వీకరించి వారి యొక్క సంపాదనలో చేర్చుకుంటారనమాట. అంతటి టాలెంట్ ఉంటుంది, అంతటి తెలివి ఉంటుంది తులారాశి వారికి. కాబట్టి తులారాశి వారికి కష్టం విలువ తెలుసు, ఇటు సుఖాలని అనుభవించడం కూడా తెలుసు అన్నమాట. వీరికి ఒక్కొక్కసారి రాత్రి సమయంలో నిద్ర కూడా ఉండదు. ఎప్పుడూ కూడా మనస్సులో అదొక తపన అనమాట. ఇంకా సంపాదించాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా రిచ్ పొజిషన్లోకి వెళ్ళాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, ఎవరి కింద మేము తల వంచకూడదు, మేము ఒక మాట అంటే అవతల వాళ్ళు పడి ఉండాలి తప్ప మమ్మల్ని ఎదిరించే స్థాయి ఎవరికి ఉండకూడదు. అలా అలా గొప్ప గొప్ప ఆలోచనలు అనేవి వీరికి చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. కాబట్టి వీరు సమయానికి తిండి తినరు, సమయానికి నిద్రపోరు, ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించే విషయంలో చాలా చాలా బిజీగా ఉంటారనమాట. అలా అని చెప్పి అడ్డదారులు కూడా తొక్కరు. చాలా నీతిగా చాలా న్యాయంగా డబ్బుని సంపాదిస్తారనమాట. ఇక ముఖ్యంగా వీరికి కోపం వచ్చినా ఆవేశం వచ్చినా అవతలి వారి పని అవుట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వారిని ఎన్ని రకాలుగా సాధించాలో, ఎన్ని రకాలుగా వారిని కష్టపెట్టాలో, ఏ రకంగా టార్చర్ చేయాలో వీరికి బాగా తెలుసు అన్నమాట. కాబట్టి వీరికి కోపం ఆవేశం వచ్చేటట్లుగా తెలిసిన వాళ్ళు, ముఖ్యంగా వీరి గురించి తెలిసిన వాళ్ళైతే అంతగా ఆవేశం తెప్పించే పనులు చేయకుండా ఏ కాడికి కూడాను వారికి నచ్చినట్లు నడుచుకుంటూ ఉంటారు, నచ్చిన పనులు అనేవి చేసుకుంటూ వెళ్తారనమాట. కాబట్టి తులారాశి వారి యొక్క గొప్పతనం చెప్పుకుంటూ పోతే ఆడవారైనా కానివ్వండి, ఇప్పుడు మగవారు ఇంత ఆరాటపడుతున్నారు, ఇంత సంపాదిస్తున్నారు అని చెప్పి అనుకుంటే అదొక ఇది. కానీ ఆడవారికి కూడా మేము ఒకరి చేత మాట పడకూడదు, కనీసం మా యొక్క పాకెట్ మనీ అయినా కానీ, మా చిన్న చిన్న అవసరాలు తీర్చుకోవడానికైనా కానీ భర్త మీద కూడా మేము ఆధారపడకూడదు, మా పనులు మేము చేసుకోవాలి, మా అవసరాలు మేము తీర్చుకోవాలి అని చెప్పి అసలు తులారాశి వారు ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కనీసం ట్యూషన్ చెప్పుకోనైనా కానీ రూపాయి సంపాదిద్దాం అన్న ఆలోచనలు అయితే ఉంటారనమాట. కాబట్టి తులారాశి వారి యొక్క ఆలోచనకి, తులారాశి వారి యొక్క వీరి యొక్క అందానికి కానీ, వీరి యొక్క తెలివితేటలకి కానీ, వీరి యొక్క ప్రతిభకు కానీ నరదిష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఎందుకు చూడమంటున్నాము అని చెప్పి అంటున్నామంటే, వీరి పక్కన ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా వీరి ఎదుగుదలని చూడలేరు, వీరి తెలివితేటల్ని చూడలేరు, వీరు డబ్బు సంపాదిస్తుంటే చూడలేరు, వీరు భోగాలని అనుభవిస్తుంటే చూడలేరు. వీరు ఏదన్నా వింటున్నా చేస్తున్నా అబ్బా ఏముందిలే వాళ్ళు ఏదో చెప్తారు, ఏముంది ఇందులో, అబ్బా అవన్నీ పట్టించుకోమాకు, ఇవన్నీ అబద్ధాలేను, ఇవన్నీ నువ్వు చెయ్యమాకు, ఇవన్నీ చేయడం వల్ల నీ సమయం వృధా అవుతుంది, అట్లా ఏదో ఒక రకంగా వీరి యొక్క మైండ్ సెట్ని మార్చేసి వారిని ఎలాగైనా కానీ కిందకి తొక్కేసేయాలి అనే ఆలోచనలో ఉంటారనమాట వీరు చుట్టూ ఉండేవాళ్ళు. కాబట్టి తులారాశి వారు చుట్టుపక్కల ఉన్న వారితో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వీరు కొన్ని విషయాలు పాటించడం వల్ల వీరికున్న ఆ దోషాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే కొన్ని చిన్న చిన్న వాటిట్లో కలిసి రావడం లేదో, ఏవైతే కొన్ని చిన్న చిన్న పనులు జరగక ఇబ్బంది పడిపోతూ ఉన్నారో అవన్నీ కూడా జరగడానికి నేను చిన్న పరిహారాలు చివరిలో చెప్తాను. వీరు రాబోతున్న శుభవార్తల విషయానికి వస్తే వీరు పెట్టుబడి పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఆ పెట్టుబడులు అనేవి బాగా కలిసి రాబోతున్నాయి. వీళ్ళు రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల ఆదాయం అనేది రాబోతుందన్నమాట. ఈ పెట్టుబడులు పెట్టిన ద్వారా ఆదాయం పెరగడం వల్ల కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి, ఇంకాస్త డబ్బును సంపాదించుకోవాలి, ఇంకొంచెం కీర్తి ప్రతిష్టలను సంపాదించుకోవాలి అనే గొప్ప ఆలోచనతోటి వీళ్ళు ఇంకో అడుగు అంటే ఇంకో మెట్టు పైకి ఎక్కే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారి యొక్క రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, తులారాశి వారిలో ఉన్నవారు 80% మెంబర్స్ ఇప్పుడు కొత్త గృహ నిర్మాణానికి అంటే తలపెట్టారు అని చెప్పి చెప్పవచ్చు అనమాట. వీరు ఒక డూప్లెక్స్ హౌస్ కట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటున్నారనమాట. ఈ డూప్లెక్స్ హౌస్ కట్టడానికి అంటే వారికి ఒక చిన్న గ్రామం అయినా కానీ ఎక్కడైనా కానీ మాకంటూ మా యొక్క ఇల్లు అనేది అందంగా ఉండాలి, ఇంతవరకు ఈ గ్రామంలో లేదా ఈ టౌన్లో ఈ సిటీలో మేము ఉన్న ఏరియాలో ఎవ్వరికీ లేనంత ఉన్న ఇది మా ఇంట్లో ఉండాలి, అంటే మాకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి అని చెప్పి ఒక కొత్త గృహ నిర్మాణాన్ని అయితే చేపట్టారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ రెండు కూడా వీరి జీవితంలో ఈ జూలై మాసంలో అయితే జరగబోతున్నాయి. వీరికి ఇప్పుడు ఈ జూలై మాసం అంతా కూడా చాలా చాలా కలిసి వస్తుందన్నమాట. ఏ పని చేసినా కూడా, ఏ పని తలపెట్టినా కూడా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా అన్నింటా కూడా విజయం అనేది తప్పకుండా సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసంలో ఏదైనా కొత్త కార్యక్రమాలు చేపట్టాలి అనుకుంటే చేపట్టుకోండి, దానికి మీరు చాలా చాలా సక్సెస్ని అయితే చూస్తారనమాట. ఈ ముఖ్యంగా తులారాశి వారిలో జన్మించిన వారిని మనం గమనించి ఉన్నట్లయితే ఎక్కువగా స్థిరాస్తులు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇటు తల్లిదండ్రులు సంపాదించిన స్థిరాస్తులు చాలా చాలా రేట్లు పెరిగే ఆస్తులకి కూడా పొలాలైనా కానీ స్థలాలైనా కానివ్వండి, అవి చాలా రేట్లు పెరిగి వారికి కోట్లల్లో ఆదాయం అనేది రాబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది కూడా ఒక రకమైన శుభవార్త వీరికి. ముఖ్యంగా వీరికి కొంచెం రవి అనేది అంటే ఆ రవి గ్రహం అనేది కొంచెం నీచ స్థాయిలో ఉండటాన కొన్ని పనులు వెనకబడుతున్నాయి. రవి స్థానం అనేది మీకు ప్రథమ స్థాయిలో రావడానికి మీరు నిత్యం కూడా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవడం కానీ చేసినట్లయితే మీకు ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పుష్కలంగా అందుతాయి. దానివల్ల మీరు చేస్తున్న పనిలో ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే 17, 18, 19 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. విద్యార్థులకైతే చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా కొత్త పనులు, కొత్త కార్యక్రమాలు చేపట్టినా కూడా వాటిట్లో కూడా సక్సెస్ని అయితే చూస్తారు. కొన్ని చిన్న చిన్న ఊరి ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. వాటి వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆరోగ్యపరంగా కూడా చక్కగా అనుకూలిస్తుంది. మీకు ఈ యొక్క అంటే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టు కేసుల్లో కూడా మీకు విజయం అందే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆకస్మిక ధనలాభం అయితే రాబోతుందన్నమాట. మీరేంటంటే మీరు ఒక్కటే గుర్తుంచుకోవాలి, మీ యొక్క లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యం వైపు ఎలా దృష్టి సాధించాలి, దీని పట్ల మీరు ఆసక్తి చూపగలిగితే చాలండి, ఆటోమేటిక్గా ధనం అనేది మీకు అలా దూసుకు వస్తూనే ఉంటుందన్నమాట. ఇక మీకున్న నరదిష్టి ప్రభావం వల్ల కొన్ని రకాలైన తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, కొంచెం నీరసంగా అనిపించడం, కొంచెం లేజినెస్గా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి శనివారం కూడా సూర్యాస్తమయం తరువాత కాస్త రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలు, 4 ఎండు మిరపకాయలు, కొన్ని వెంట్రుకలు వేసుకొని మీ తల పైభాగం నుంచి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని నీళ్ళల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పడవేసేయండి. లేదా మీ ఇంట్లో పెద్దవారు, అత్తమ్మ కానీ అమ్మ కానీ, మీ యొక్క పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే, నానమ్మ కానీ అమ్మమ్మ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత అయినా కానీ దిష్టి తీయించుకోండి. కాస్త కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. కాస్త మీకు శుక్రుడు మీ రాశికి అధిపతి కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉంటుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం పొందడం కోసం ప్రతి శుక్రవారం కూడా మీరు లక్ష్మీదేవికి దీపాన్ని పెడితే కనుక మీరు ఖచ్చితంగా మీరు చేస్తున్న పనులలో విజయం అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఇక మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద ఆ పని సక్సెస్ అవ్వాలి అని చెప్పి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు మీరు దీపం వెలిగించిన తర్వాత చెప్పుకొని వెళ్తే కనుక ఆ పనిలో మీకు విజయం అనేది అందుతుందన్నమాట. ఇక మీరు శుక్రవారం రోజు శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం తెల్ల రంగు దుస్తులను వేసుకోండి. తెల్ల రంగు దుస్తులు వేసుకొని ఆ యొక్క దుస్తుల మీద కాస్త సెంటు కానీ ఏదైనా పర్ఫ్యూమ్ కానీ అత్తరు కానీ వేసుకోవడం వల్ల కూడా మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇక మీరు గోమాతని పూజించడం, గోమాతకు ఏదైనా దానం చేయడం, ఆహారాన్ని పెట్టడం, పచ్చిగడ్డిని తినిపించడం, కాస్త బాగా 8 గంటలు నానపెట్టిన పెసలలో కాస్త బెల్లాన్ని కలిపి తినిపించడము, ఇటువంటివి గోమాతకు ఆహారం తినిపించడం వల్ల కూడా మీకున్న దోషాలు అనేవి తొలగిపోతాయి. మీరు నిత్యం గుర్తుంచుకొని సూర్య భగవానుడికి ఆదిత్య హృదయాన్ని పఠించడం కానీ వినడం కానీ చేయడం వల్ల మీకున్న సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయన్నమాట. ఇక అన్నింటికంటే చివరి పరిహారం, చాలా చిన్న పరిహారం ఏంటి అంటే కనుక, చీమలకి మీరు ఇంట్లో పంచదార కానీ, పక్షులకి కొన్ని గింజలు వేయడం కానీ, ఇలా చిన్న చిన్న జీవాల యొక్క ఆకలి తీర్చడం వల్ల మీకున్నటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. అర్థమైంది కదండి. మరి తులారాశి వారికి 3 రోజుల్లో కూడా అంతా అనుకూలంగానే ఉంటుంది, అంతా కూడా సవ్యంగానే జరుగుతుంది, ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త నరదిష్టిని మాత్రం తొలగించుకోండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడాను నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి ఈ వీడియో అనేది తులారాశి వారికి రీచ్ అవుతుంది. అంతేకాకుండా నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.